వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం సిగ్గుచేటని డిప్యూటీ మేయర్ రిజ్వానా షమీం మసూద్ ఆరోపించారు. ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ పద్మారవి నివాసంలో పలు డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి సమావేశం నిర్వహించిన అనంతరం ఆమె మాట్లాడుతూ, బీఆర్ఎస్ కార్పొరేటర్గా గెలిచిన సుధారాణికి మాజీ సీఎం కేసీఆర్ మేయర్ పదవి ఇచ్చారని, ఇంత మాత్రం కృతజ్ఞత లేకుండా పార్టీ మారడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా కార్పొరేటర్ మేయర్ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
मेयर गुंडू सुधारानी साहिबा टी आर एस को छोड़कर कांग्रेस का कंडवा डाल लिए हैं। मैं आप सबको ये बतलाना चाहती हूँ, कहना चाहती हूँ कि पार्टी में किसी के रहने से या जाने से पार्टी को कोई फ़र्क नहीं पड़ता। पिछले तीन साल से गुंडू मेयर साहिबा ने ना डिप्टी मेयर का साथ दिया है, ना कारपोरेटर्स का साथ दिया है, ना ही किसी रोज़ किसी दिन सिटी को डेवलप करने के लिए कोई इकदाम किए हैं, ना हमसे कभी डिस्कस किया है कि किस तरह रिव्यू रखा जाए, किस तरह सिटी को डेवलपमेंट किया जाए। हम सब सुधा रानी से बहुत ही नाराज़ थे, शायद इसी वजह से वो चले गए, शायद हम सब इसलिए नाराज़ हैं। बल्कि हम ये कहना चाहती हूँ कि बहुत ही शर्मिंदगी की बात है, क्योंकि के सी आर साहब और के टी आर साहब ने बड़े ही इतने लोगों में से इतने इतने कारपोरेटर्स में उनको मेयर का पदवी मेयर की पदवी दी और मुझको डिप्टी मेयर की पदवी दी। इसका एहसान ना रखते हुए वो पार्टी को छोड़कर गई है, ये बहुत ही शर्मनाक बात है। मैं बल्कि हमेशा तीन पिछले तीन साल से डेवलपमेंट के बारे में नहीं, बल्कि ये कहती थी कि इसका इस एम एल ए ने हमारा साथ नहीं दिया, इस इस एम एल ए ने हमारा साथ नहीं दे रहे हैं, बस यही रोना था। लेकिन किसी दिन डिवीज़न को डेवलपमेंट करने के बारे में हमसे सलाह मशवरा कभी नहीं लिया।
మన వరంగల్ మేయర్గా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మేయర్గా ఏదైతే అధిష్టాన వర్గం ఎన్నుకున్నబడిన గుండు సుధారాణి గారు ఎవరికి చెప్పకుండా, పార్టీకి రాజీనామా చేయకుండా, తర్వాత కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయకుండా ఇవాళ పేపర్లో మేము చూడడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ జెండా కప్పుకున్న కండువా కప్పుకున్నట్టు. వాస్తవంగా ఇది ఈ సమాజంలో ఈ పార్టీలు మారడం ఏదో అధికారం కొరకు ఇది చేయడం ఏదో అర్థమవుతలేదు. అసలు వాస్తవంగా వాళ్ళు నీతి నిజాయితీ ఉంటే ఎవరైతే పార్టీ వాళ్ళు మీకు ఆ పదవి ఇచ్చిండ్రో దానికి ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం ఆ పదవిని అనుభవించి పార్టీ ఏదైతే కష్టకాలంలో ఉన్నప్పుడు దాన్ని వదులుకొని పదవి కొరకు మీరు మేయర్ పదవి కొరకు కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ పోయినట్టు మేము భావిస్తున్నాం. వాస్తవంగా మీరు అది మేము ఖండిస్తున్నాం. ఈ కడియం శ్రీహరి కావ్య విషయంలో బీఫామ్ కన్ఫామ్ అయినాక మళ్ళీ తెల్లారే లెటర్ రాసి నలభై ఏళ్ల చరిత్ర కలిగిన నీతి నిజాయితీ కలిగిన కడియం శ్రీహరి గారు చెప్పుకుంటాడు, రాజకీయంలో చెప్పుకుంటాడు. కానీ ఆయన చేసిన పని కూడా జనం కూడా మెచ్చని విధంగా ఉన్నది. అటువంటి వాళ్ళకు వాస్తవంగా ప్రజలు వాళ్ళు చూస్తారు, తగిన బుద్ధి చెప్తారని తెలియ.
లేకుండా హుటాహుటిన పోయి కండువా కప్పుకుంది. విషయం ఏంటంటే, మొన్న సాయంత్రం పల్లం కన్వెన్షన్ హాల్లో మా ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, మన మాజీ శాసనసభ్యులు నన్నపనేని నరేందర్ గారి ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా కూర్చొని ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి వారితో పాటు బసవరాజ్ సారయ్య గారు, అలాగే మెట్టు శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క మీటింగ్లో ఉన్నారు. మిగతా కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ గారు వీళ్ళందరూ కూడా మీటింగ్లో ఉన్నారు. ఆ విషయంలో ఒక అంశంగా మేయర్ మన పార్టీలో ఉన్నట్టా లేనట్టా, ఆమెను పార్టీలోకి ఎందుకు తీసేస్తలేరు, కాంగ్రెస్ను పోయి కలిసింది కదా అనే విషయం డిస్కస్ చేయడం వల్ల శ్రీనివాసరెడ్డి గారు నేను అధిష్టానాన్ని తీసుకుపోతానని చెప్పడం జరిగింది. నిన్న మధ్యాహ్నమే ఫోన్ చేసి ఆమెను ఈరోజు సస్పెండ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న తను పోయి హుటాహుటిన పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నది. ఎన్నోసార్ల మున్సిపాలిటీకి నిధులు ఇస్తా అని చెప్పి ఏ రోజు కూడా ఏమి ఇచ్చింది లేదు, ఆమె వెలగబెట్టింది లేదు. ఈ పార్టీ పరువు తీసింది, ఎన్నో విధాలుగా పార్టీకి నష్టం చేసింది. ఈ రోజున ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ఓడిపోవడానికి ప్రధాన కారణమే ఆమె. ఈ మొత్తం కూడా ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ లాస్ అయిందంటే ఆమెను నగర మేయర్గా చేసుకోవడమే మా దౌర్భాగ్యమని వీళ్ళ మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీకి పోయిందంటే ఇదేమవుతుందో అందరికీ తెలుసు. మొన్న తెలుగుదేశం ఇవాళ ఒక్కొక్క పదవిని ఒక్కొక్క తీరుగా వాడుకొని యూజ్ అండ్ త్రోగా మరక మంచిది అన్నట్టుగా ఆడొస్తా చూసిందా, ఆ టైపులో అయిపోతుంది. ఇప్పుడు ముందున్నది మంత్రి గారికి హనుమకొండ ఎమ్మెల్యేకు ముందున్నది ముసల పండుగ. ఈ రాకతోటి ఏం జరుగుతుందో వీళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇట్లాంటి వాళ్ళను ఎక్కడ కూడా దారి ఇవ్వద్దని చెప్పి మనం చేసుకుంటాం.